ఐసాక్ న్యూటన్ పొద్దున్నే బెడ్ మించి లేచే టయానికల్లా ఆయన పక్కకు రాయల్ సొసైటీ నుంచి ఒక లెటర్ వచ్చి పడి ఉన్నది. ఆయన ప్రొద్దున్న లేస్తేనే దాన్ని చూసేసి, ఆయనకు ఒక రిక్వెస్ట్ లెటర్ రావాలంటే ముందు రాయల్ సొసైటీ బ్రిటన్లో ఉన్న మేధావి వర్గాన్ని అందరినీ పరిశీలించిన తర్వాతనే ఈయన దగ్గరికి వస్తుంది. నెలల తరబడి అక్కడ ఉన్న బ్రిటన్లో, యూకేలో ఉన్న అందరు మేధావి వర్గాలందరూ కూడా సాల్వ్ చేయలేని ఒక ప్రాబ్లంని తీసుకొచ్చి ఈయన ముందర పెట్టారు. ప్రాబ్లం ఏంటంటే, ఒక స్ట్రింగ్కు, ఒక చిన్న తాడుకు వేలాడుతున్న ఒక బరువైన వస్తువును వేలాడదీస్తే దాని మూమెంట్కు ఒక ఫార్ములాను కనుక్కోవాలి. దాని షేప్ ఉంటుంది కదా, కర్వ్డ్ షేప్లో ఒక బాల్ వేలాడుతున్న బాలో ఒక వస్తువు స్ట్రింగ్కు వేలాడుతున్నది ఫ్రీ మూమెంట్లో ఉన్నప్పుడు దాని కర్వ్డ్ షేప్లో తిరుగుతుంటే దాని షేప్ను డిస్క్రైబ్ చేసే ఫార్ములాను కనుక్కోవాలి. ఆ ఫార్ములా ప్రొసీజర్లో పొద్దునే ఆయన ముందర కనబడ్డదంటే ఎట్లున్నాడో అట్లా కూర్చున్నాడు న్యూటన్. సేమ్ పొజిషన్, పొద్దున్న లేచిండు, అట్లనే కూర్చున్నాడు. సాయంత్రం డిన్నర్ టైం కల్లా ఈ మధ్యలో ఏం జరిగిందో, సృష్టి మునిగిందా, పోయిందా, ఉన్నదా, ఏం తెలియదు ఆయనకు. సాయంత్రం డిన్నర్ టైంకి he came out with a formula. He not only came out with simple formula, he adopted applied differential calculus కూడా అప్లై చేసి దాన్ని ఆ ఫార్ములాకు జస్టిఫికేషన్ కూడా ఇచ్చాడు. ఇంత అద్భుతమైన మేధస్సు ఉంది కాబట్టే he became world renowned physicist. Classical ఫిజిక్స్లో the giant mind అంటారు న్యూటన్ని. అయితే ఇంత గొప్ప మనసున్న, జ్ఞానం ఉన్న న్యూటన్ను ఒకరు ప్రశ్నించినప్పుడు ఆన్సర్ చెప్పాడు, మీరు ఈ మానవ జాతికి ఇంతగానం సర్వీస్ చేసిండ్రు మీరు, దాని వెనకాల సీక్రెట్ ఏంది అని అడుగుతారు. ఆయన చెప్పిన ఆన్సర్ ఏంటంటే, నేను మానవ జాతికి నిజంగానే ఏమన్నా చేసి ఉంటే అది కేవలం నాకున్న ఒకే ఒక్క క్వాలిటీ వల్ల, అది గివింగ్ ఎ పేషెంట్ థాట్, సహనంతో కూడిన తన ఆలోచన విధానం సరళి వల్లనే సాధ్యమైందని చెప్పాడు. అది ప్రతి వాళ్ళకు వర్తించే విషయమే. ఏ చిన్న పని మనం చేయదలుచుకున్నా, ఏ పని కొత్త పని ఏదైనా మొదలు పెట్టదలుచుకున్నా కానీ ఒక సరళీకృత ఆచరణాత్మక ఆలోచన విధానమే దానికి సరైన సీక్రెట్. అది లేనిది మనం ప్రతి పనిని ఒడిదుడుకులుగానే కింద పడుతూ లేస్తూ దాన్ని అచీవ్ చేసేదాకా మనం పని సక్రమంగా ముందరికి పోదు.
మనము మన ఆలోచన విధానాన్ని సరళీకృతం చేసుకోవాలంటే చాలా గొప్ప పేషెన్స్, వర్కింగ్ పేషెన్స్ చాలా అవసరం ఉంటుంది. ఈ పేషెన్స్ను సంపాదించుకోవడానికి the best methodology is just by only practice. There is no shortcut. You have to flex your mental muscle అని చెప్తుంటారు. అంటే మనం బాడీని జిమ్కు వెళ్ళి లేదా వాకింగ్కి వెళ్ళి కాళ్ళను, శరీరాన్ని స్ట్రెంగ్త్ ఎట్లా చేసుకుంటాం? ప్రతిరోజు నడిచి నడిచి నడిచి, లేదా ఒక సింగరు ప్రతిరోజు పాడి పాడి తన పాటను ఎట్లయితే రూపుదిద్దుకుంటారో, మెంటల్ మసిల్ అనేది కూడా ఒకటి ఉంటుంది. దాన్ని అంటే దానికి ఒక క్లారిటీ ఒకటి రావాలి, మనసుకు ఒక క్లారిటీ రావాలి. ఆ క్లారిటీ వచ్చేదాకా సహనంగా దాన్ని చేసుకుంటూనే పోవాలి. Shortcuts are not allowed. This will give a right direction. మనం చాలామంది మనకున్న ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో మేజర్ ప్రాబ్లం అక్కడే జరుగుతుంది. ప్రతిదానికి షార్ట్ కట్ మెథడ్స్ కావాలనే ఆదుర్దాలో మనం we are losing our valuable time, energy and lives. మనం cell phone driving is classical example of the present degeneration. ఏందో షార్ట్ కట్లో మనం ఏదో సాధించుకుందామని, టైం సేవ్ చేసుకుందామనే తాపత్రయంలో we are subjected to hazards. దానికి బదులుగా ఒక depicted mind gives an absolute ecstasy which yields the right kind of results. Thank you.